సో ఇప్పుడే మనకి ఏపీలో మరొక ఘోర ప్రమాదం జరిగింది. పెళ్లి చూపులకు వెళ్తూ రోడ్డు ప్రమాదంలో యువకుడు మృతి. అవును, పెళ్లి చూపులకు వెళ్తూ రోడ్డు ప్రమాదంలో యువకుడైతే మృతి చెందిన ఘటన మనకి ఏపీలో సంభవించిందనమాట. పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారి ఐతేపల్లి సమీపంలో వేకువజామున ముందు వెళ్తున్న ట్రక్కును వెనక నుంచి ఓ కారు వేగంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారులోని రేణిగుంట మండలం ఆర్ మల్లవరం గ్రామానికి చెందిన బాలసుబ్రహ్మణ్యం కుమారుడు పాలపర్తి సందీప్ దుర్మరణం చెందాడు. యువకుడు అమెరికాలో ఉద్యోగం చేస్తూ ఉండగా కుటుంబ సభ్యుల కోరిక మేరకు అక్కడ మానేసి బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉన్నాడు. పెళ్లి చూపులు ఉన్నాయని తల్లిదండ్రులు సమాచారం ఇవ్వటంతో బెంగళూరు నుంచి స్వగ్రామం వస్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఏఎస్ఐ సుధాకర్ కేసు అయితే నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఈయనైతే చనిపోవడం జరిగింది. సో ఈ విధంగా పెళ్లి చూపులకు వెళ్తూ ఘోర ప్రమాదం సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.